బాలరాజ్ అయితే ఇంకా మాణిక్యం దగ్గర నుంచి ఇంకా సాక్ష్యాలన్నీ తీసుకొని అయితే ఇంకా బయలుదేరి వస్తూ ఉంటాడు. ఈ లోపల ఇంకా దేవా అయితే రౌడీలను పంపించి తనని దాని దగ్గర ఉన్న సాక్ష్యాలని అలాగే బాలరాజుని చంపేయమని చెప్పని వాళ్ళకి చెప్తే ఇంక వాళ్ళు వచ్చి బాలరాజుకు అడ్డం పడేటప్పటికి వాళ్ళందరినీ కొట్టి అప్పుడు వాళ్ళ దగ్గర ఉన్న ఫోన్ తీసుకొని మాట్లాడతాడు. నేను సాక్ష్యాలతో కూడా వస్తున్నాను నిన్ను పంపించడానికి అని చెప్పానంటే, సరే నీకు ఒక వీడియో పంపించాను ముందు దాన్ని చూడు అని చెప్పానని అంటాడు. ఇంకా ఆ వీడియో చూడంగానే చిన్ని అయితే స్పృహ లేకుండా పడిపోయి ఉంటుంది. రే నా కూతురు కానీ ఏదైనా కానీ జరిగిందంటే మాత్రం నేను ఊరుకోనని చెప్పి అనేటప్పటికీ అక్కడ పోలీసులను అయితే పంపించి బాలరాజుని అంటే బెయిల్ మీద వచ్చి తను ఏ గొడవలకి దూరకుండా ఉండాలి అని చెప్పి నా కండిషన్ పెట్టుంటే ఇప్పుడు ఇంకా రౌడీలను కొట్టి అడక చేశాడని చెప్పని పోలీసులు అయితే పట్టుకొని పోయి మళ్ళీ జైల్లో వేస్తారు. ఇంకా ఏం చెయ్యాలా అని చెప్పిన ఒక పక్క టెన్షన్ పడుతూ ఉంటే ఇంకా ఏం తెలియనట్టుగానే దేవా అయితే పెళ్లి పెట్టెల మీదకి వచ్చి కూర్చొని ఇంకా పెళ్లి తంతు చేస్తూ ఉంటే ఇంకా మహి అయితే పెళ్లి కొడుకు వచ్చేసాడు. ఇంకా పెళ్లి కూతురు తరపు పెద్ద మనిషి, పెళ్లి కొడుకు పెద్ద మనిషి ఇంకా రాలేదేంటి అని చెప్పి నన్ను అంటూ ఉంటే ఇంకా అవును చిన్ని కనపడలేదని చెప్పని అప్పుడు కావేరి కంగారు పడుతుంది. అయినా చిన్ని ఎక్కడ పోయింది మహి అని చెప్పనంటే ఏమో ఆంటీ నాకు కనిపించట్లేదు లేదని చెప్పనంటే ఈ దేవాగాడే ఏదో చేసుంటాడు నా చిన్నిని అని చెప్పనని ఇంకా ఇంకా అందరి ముందే వాడిని షర్ట్ పట్టుకొని ఏదిరా నా కూతురు ఎక్కడుంది ఎక్కడ దాచిపెట్టేవరా అని చెప్పనని అంటూ ఉంటే ఏంటి ఉషా టీచర్ మీరు ఏంది ఏం మాట్లాడుతున్నారు మీరు నీకు మీ కూతురు ఏంటి అని చెప్పని అన్నీ మాట్లాడుతూ ఉంటాడు. కానీ మహి అయితే ముందు చిన్ని ఎక్కడుందా వెతకాలని చెప్పనని ఇంక అందరూ వెతుకుతూ ఉంటారు. ఇంక చిన్ని అయితే స్పృహ లేకుండా పడిపోతే ఇంకా మహినే తీసుకొచ్చి ఇంకా దేవాకి షాక్ ఇస్తాడు.